అల్లుడు కూతురు ఇంటికొచ్చి ఆ ఎంతో సంతోషంగా ఆ ఈ పండగ చేసుకునేవాళ్ళు. కానీ అసలు అర్థాన్నే పూర్తిగా మార్చేసి ఈరోజు కేపీఎల్ పేరుతో అరాచకత్వాన్ని రాష్ట్రంలో పోషిస్తా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అసలు సాంప్రదాయం ముసుకే లేదు, సాంప్రదాయం అనేది లేదు. సాంప్రదాయం ముసుగులో ఈరోజు అరాచకత్వాన్ని ప్రేరేపించి కత్తులు దూసే కోళ్లు, దాని వెనకాల జోదం, చుట్టూ గ్యాలరీలు, ఎల్ఈడి స్క్రీన్లు, వేల వేల వేలాది కొలది సందర్శకులు, పెద్ద మొత్తంలో చేతులు మారనున్నటువంటి నగదు. ఇది ఉమ్మడి కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలో జరుగుతున్నటువంటి విషయం. సంక్రాంతి పండగని అర్థమే మార్చేశారు. ఎందుకంటే పండగ అంటే పంటలు వస్తాయి. ఆ పంటలు వచ్చినప్పుడు అందరూ కూడా ఒక చోట కలుసుకుని ఆ పం ఆ పండగ చేసుకుంటారు. అంటే సంక్రాంతి పండుగ అంటే గొబ్బెమ్మలు, గంగిరెద్దులు అవన్నీ కూడా మర్చిపోయి అవన్నీ కూడా మర్చిపోయే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారు. ఎక్కడికక్కడే ఒక అరాచకత్వాన్ని ప్రేరేపిస్తా ప్రేరేపిస్తా ఉన్నారు. ఆయన చెప్పారు, ఎన్నికల ముందు సంపద సృష్టిస్తానని చెప్పి చెప్పారు. సంపద సృష్టిస్తామంటే మేమేదో ఈయన సంపద సృష్టిస్తాడని అనుకుని మేమేదో అనుకున్నాం. కానీ కేపీఎల్ అని ఈ సబ్జెక్టుతో సంపద సృష్టిస్తాడని చెప్పి మేము ఏ రోజు భావించలేదు. ఈ రాష్ట్రం ఎప్పుడు కూడా భావించలేదు. ఆయన నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అని చెప్పి చెప్పే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ప్రజల మీద మీరు చేస్తున్నటువంటి దాడి, మీరు ఈ రోజు ప్రజల మీద చేస్తున్నటువంటి అరాచకం, ఈ రోజు ప్రజల మీద మీరు రుద్దుతున్నటువంటి విష సంస్కృతి ఇది కరెక్ట్ కాదు. మీకు ఎప్పటికైనా ప్రజలు మీకు మీకు దీని మీద ప్రజలు ఉసురు కూడా మీకు తగులుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. కోడి పందాల మీద నిషేధం ఉన్నా కానీ కోడి పందాలు ఎప్పుడు కూడా కోడి పందాలు జీవ జంతువులని హింస పెట్టకూడదు అనే ఒక చట్టంలో కోడి పందాల మీద ఒక నిషేధం ఉంటుంది. కానీ సాంప్రదాయంలో ఏం చేస్తారంటే కత్తి కట్టకుండా ఏదో ఒక ఆ క్రీడని సాంప్రదాయకంగా కత్తి కట్టకుండా ఆ పందాలు వేసుకుని ఆ గ్రామాల్లో వాళ్ళు ఆ సాంప్రదాయాన్ని ఆ తీర్చుకుంటారు. కానీ ఇప్పుడు కత్తులు కట్టి ఎల్ఈడి స్క్రీన్లు పెద్ద పెద్ద స్టేడియంలు నిర్మించేసి ఈరోజు అన్ని సదుపాయాలు, అంటే ఎక్కడి నుంచో వచ్చే విఐపీస్ వాళ్ళందరికీ కూడా ఏసీ ఏసీ సదుపాయాలు కల్పిస్తా ఉన్నారు. కోడి పందాలు చీకటి పడే వరకే ఎప్పుడన్నా కోడి పందాలు వేసుకుంటారు. అంటే కోడి పందాలు ఏదో ఒక చోట రెండు చోట్ల వేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు తెల్లవార్లు వీళ్ళు విష సంస్కృతిని గ్రామాల్లో చొప్పించి ఏదో డ్యాన్సులు, ఏదో రకరకాలుగా గ్రామాల్లో గ్రామంలో ఉన్నటువంటి మంచి వాతావరణం అంతా కూడా పాడు చేస్తా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఏ మీరేమన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కోడి పందాలకో లేకపోతే సంక్రాంతి పండుగకో వ్యతిరేకం అని కూడా చాలా మంది అడగొచ్చు. కానీ మేము ఎప్పుడు కూడా పార్టీకి, పండక్కి వ్యతిరేకం కాదు. ఏదైతే మీరు ఈ విష సంస్కృతిని గ్రామాల్లో చొప్పిస్తా ఉన్నారో, ఈ మొన్నటికే మన మొన్నటికి మొన్న మనం చూస్తే రైతులందరూ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. రైతులందరూ కూడా వాళ్ళకి కరెక్ట్ గా ధర రాక చాలా ఇబ్బందులు పడి అప్పులు పాలైపోయి గ్రామాల్లో వాళ్ళు ఆ విధంగా ఉంటే, మళ్ళా ఇప్పుడు కొంచెం కొద్దో గొప్ప జూదం అలవాటు ఉన్నటువంటి ఎవరన్నా ఉంటే వాళ్ళ కుటుంబాలు ఏ విధంగా అయిపోతాయి ఒక్కసారి ఆలోచించవలసిందిగా ఈ రాష్ట్ర ప్రజలందరినీ కోరుతా ఉన్నా. మీకు నలభై ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచించాలి ఒకసారి. అయ్యో మనం యూరియా ఇవ్వలేదే, అయ్యో మనం మద్దతు ధర ఇవ్వలేదే, అయ్యో రైతు ఇబ్బంది పడి ఉన్నాడు, ఏ రంగంలో కూడా రైతు ఈ మూడు నెలలు నాలుగు నెలలు ఇబ్బందులు పడి ఉన్నాడు, మినుముకు రేట్ లేదు, ఇవన్నీ కూడా ఎక్కడ ఆలోచించకుండా ఎక్కడ ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ స్టేడియంలు నిర్మించి ఈ రోజు ప్రతి గ్రామంలో కూడా ఒక జూద క్రీడను నిర్వహించి ఒక విష సంస్కృతిని గ్రామాల్లో చొప్పిస్తా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కోడి పందాలు నిర్వహించే విషయంలో కొన్ని నిషేధం ఉన్నటువంటి ఆటలు ఉన్నాయి. గుండాట, ఏదో మూడు ముక్కలాట, వాటిలన్నింటినీ కూడా దాదాపుగా ఈ కూటమి నేతల సిఫార్సుతో స్టేడియంలు నిర్మించి ఈ గుండాట వాటిని దాదాపుగా పది లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయలకి అమ్మేసి ఈ కూటమి నేతల జేబుల్లో పెట్టుకుంటా ఉన్నారు. అంటే ఒక్కొక్క ఒక్కొక్క బరిలో అంటే ఒక్కొక్క బరిలో ఒక్కొక్క శాసనసభ్యుడు కానీ అక్కడ పార్టీ నాయకులు కానీ రెండు కోట్ల నుంచి మూడు కోట్ల రూపాయలు వసూలు చేస్తా ఉన్నారంటే ఇది ఏ విధంగా ఉంది, ఇది ఎంతటికి ఎంతటికి దారి తీస్తుందో ఒకసారి మనందరం కూడా ఆలోచన చేయాలి, మేధావులు ఆలోచన చేయాలి, అదేవిధంగా న్యాయ వ్యవస్థ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే న్యాయ వ్యవస్థ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఎక్కడ కూడా కోడి పందాలు వేయకూడదు. కానీ న్యాయ వ్యవస్థను కూడా వీళ్ళు పట్టించుకోకుండా ఈ రోజు ఈ మూడు ఈ మూడు రోజులు బరితెగించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. దీనికి ప్రిపరేషన్ గా దాదాపుగా ఇరవై రోజుల నుంచి ఈ దీనికి ప్రిపరేషన్ చేస్తూ మొన్నే ఒక వీడియో చూసాం. ఆ వీడియో చూస్తే ఆ వీడియోలో అందరు కూడా కలిసి మాట్లాడుకుంటా ఉన్నారు, పోలీసులకి పది లక్షలకు మాట్లాడేశాం, ఇంకా ఎక్సైజ్ వాళ్ళకే మాట్లాడాలి అని చెప్పి మాట్లాడుకుంటా ఒక వీడియో కూడా చూసాం. అంటే ఎంత దారుణంగా ఈ రాష్ట్రంలో విలువలను దిగజారు చేస్తా ఉన్నారంటే తెలుగు సంస్కృతిని వీళ్ళు తీసుకెళ్లి ఈ విష సంస్కృతిలో కలిపేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అదేవిధంగా బరిని బట్టి, జనం రద్దీని బట్టి దాదాపుగా ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షలు నుంచి కోటి రూపాయలు పైగా ఇవ్వడానికి సిద్ధపడతా ఉన్నారు. భీమవరం చుట్టుపక్కలైతే కోటి పైనే ఇవ్వడానికి సిద్ధపడతా ఉన్నారు. ఏది ఈ గుండాట, ఈ పేకాట, ఈ మూడు ముక్కలాటకి అంటే దాదాపుగా దాదాపుగా ప్రతి బరిలో కూడా ఈ కూటమి నేతల జేబుల్లోకి ఒక రెండు కోట్ల వరకు వాళ్ళ జేబుల్లోకి వెళ్తా ఉన్నాయంటే ఈ ఎంత దారుణమైన విషయాలు ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కోడి పందాల దగ్గర కోడి పందాలు మేము సాం సాంప్రదాయకమైనటువంటి పద్ధతిలో ఏర్పాటు చేస్తామని చెప్పి చెబుతున్నటువంటి వీళ్ళకి జూదమే వాళ్ళకి ఆదాయ వనరు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏ సంవత్సరం కా సంవత్సరం అంటే ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ మితిమీరిపోయింది, ఇంకా మళ్ళా ఈసారి స్టేడియంలో నిర్మించి దాని డినామినేషన్నే మార్చేశారు, అది కోట్లాది రూపాయల్లోకి తీసుకెళ్లిపోయారు. ఇది కూటమి నేతలకు ఒక ఆదాయ వనరుగా వాళ్ళు సమకూర్చుకుంటా ఉన్నారు. దీనికి ప్రభుత్వం ఎక్కడా కూడా ఏమీ పట్టించుకోనట్టు. అంటే రాష్ట్రంలో చట్టం ఉంది, రాజ్యాంగం ఉంది. ఈ రాజ్యాంగం రాజ్యాంగంలో కొన్ని విలువలు ఉంటాయి, లా అండ్ ఆర్డర్ ఉంటుంది, అక్కడ ఎన్నో జరుగుతాయి. ఇప్పుడు మద్యం అదే దగ్గరకు తీసుకెళ్లి మద్యం సప్లై చేస్తున్నారు, డ్యాన్సులు వేయిస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ గుండాట, ఈ పేకాట, దీనివల్ల ఎన్ని కుటుంబాలు ఇబ్బందులు పడతాయో ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి. ఈ ఎన్ని కుటుంబాలు రోడ్డుకెక్కే పరిస్థితి వస్తుందో, ఎన్ని కుటుంబాలు పుస్తులు కూడా తీసుకెళ్లి తాకట్టు పెట్టి ఈ రోజు జూదం ఆడే పరిస్థితి ఈ మూడు రోజుల్లో వస్తుందో, ఈ మూడు రోజులు గడిచిపోయిన తర్వాత ఎన్ని కుటుంబాలు రోడ్డు మీదకి వస్తాయో ఒక్కసారి పాలకులు ఆలోచించాలి. ఈ పాలకులు ఎంతసేపు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఏదో చేసేసాం, రోడ్ల మీద నడిపించాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఏదో చేసేసాం, ఏదో ఒక ఏదో కత్తి పట్టుకుంటే తీసుకెళ్లి రోడ్డు మీద నడిపించాం అంటే డీజీపీ గారు అంటారు వ్యాను లేవు కాబట్టి నడిపించామని చెప్పి చెప్తారు. అంటే ఇప్పుడు మిమ్మల్ని ఎక్కడ నడిపించాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇన్ని కోడులు, ఇన్ని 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 కోడి పుంజులని మీరు చంపేస్తా ఉన్నారు. అంటే మిమ్మల్ని, ఈ కూటమి నేతల్ని ఎవరిని ఏ వన్ గా పెట్టాలి, ఎవరిని ఏ టూగా పెట్టాలి, ఎవరిని ఏ త్రీగా పెట్టాలి అని నేను అడుగుతా ఉన్నా. అంటే ఈ పరిపాల ఈ రాష్ట్రాన్ని పరిపాలించే చంద్రబాబు నాయుడు గారిని ఏ వన్ గా పెట్టాలా? ఈ రాష్ట్రంలో షాడో మంత్రిగా, షాడోగా గవర్నమెంట్ నడిపించే లోకేష్ గారిని ఏ టూగా పెట్టాలా? పవన్ కళ్యాణ్ గారు నిత్యం ప్రశ్నించే పవన్ కళ్యాణ్ గారిని ఏ త్రీగా పెట్టాలా? వీళ్ళని ఎక్కడ నడిపించాలి? ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించవలసిందిగా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవన్నీ కూడా చూస్తే మళ్ళీ దీని వెనకాల పోలీసులు పోలీసులు ఆ ఈ మూడు రోజుల కోసమే, ఈ మూడు రోజుల కోసం ఇక్కడ ఇటీవలే గన్నవరం నియోజకవర్గంలో ఒక సిఐ పోస్టు మూడు నెలల నుంచి ఖాళీగా ఉంది. మూడు నెలల నుంచి ఖాళీగా ఉంటే ఇప్పుడు కేసరపల్లిలో ఒక పెద్ద బరి పెడితే ఆ బరిని ఉద్దేశించి ఆ పెద్ద ఎత్తున ఆ సిఐ దగ్గర ముడుపులు తీసుకుని ఈ రోజు అక్కడ పోస్టింగ్ వేసి ఈ రోజు పెద్ద ఎత్తున అక్కడ ఆ భారీ ఎత్తున ఈ జోదం నిర్వహిస్తా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరూ కూడా మేమే కాదు, మేము మాట్లాడుకోవడం కాదు, టీడీపీ నాయకులే గుసగుసలాడుకుంటా ఉన్నారు, టీడీపీ నాయకులే చెబుతా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా అక్కడ మీరు నిర్వహిస్తున్నటువంటి కేసరపల్లిలో మీ జోద మీ జోద శిబిరంలో ఎంత డబ్బు చేతులు మారింది అంటే అది కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రతినిధికి రెండు కోట్ల రూపాయలు ఆయన ఆయన జేబుల్లోకి వచ్చాయని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఈ జూద జూద శిబిరాల్లో ఒకసారి చూస్తే ఆ బౌన్సర్లు, భోజనాలు, ఎక్కడెక్కడో ఈవెంట్ మాస్టర్లు ఎందరూ కూడా వచ్చేసి ఈ విష సంస్కృతిని గ్రామాల్లో చొప్పించడం చాలా బాధగా ఉందని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ పేకాట శిబిరాల దగ్గర మద్యం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మద్యం గేటులు తీసేశారు, మద్యం రేటు పెంచుకున్నారు. అది ఓకే, రేటు రేటు ఈ సంక్రాంతిని ఉద్దేశించే పెంచారేమో నాకు తెలియదు. కానీ ఈరోజు ఎక్కడెక్కడ రూల్స్ లేవు. రూల్స్ లేకుండా మీరు డైరెక్ట్ గా జోద శిబిరాల దగ్గరికి మద్యాన్ని మీరు సప్లై చేస్తా ఉన్నారంటే ప్రభుత్వం మీరు చేయాల్సినటువంటి బాధ్యతని మీరు మీరు చేయాల్సినటువంటి బాధ్యత ఏంటి? మద్యాన్ని కంట్రోల్ చేయాలి. మద్యాన్ని కంట్రోల్ చేసి అరాచకత్వాన్ని ఆపాలి. కానీ మీరు చేసేది ఏంటి? మద్యాన్ని ప్రోత్సహిస్తూ జూద శిబిరాల దగ్గర శాంతి భద్రతలు శాంతి భద్రతలు కోల్పోయే విధంగా మీరు చేస్తా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దాదాపుగా ఈ హోటల్ రూమ్స్ అన్ని కూడా బుక్ అయిపోయినాయి. హోటల్ రూమ్స్ అన్ని కూడా బుక్ చేసి ఒక్కొక్క రూము అది కూడా ఆర్టిఫిషియల్ గా ఒక డిమాండ్ సృష్టిస్తా ఉన్నారు. ఒక్కొక్క రూమ్ లో దాదాపుగా రెండు లక్షల నుంచి రెండు లక్షల రూపాయలు ఈ మూడు రోజులు తీసుకుంటా ఉన్నారంటే ప్రజల నుంచి ఏ విధంగా మీరు డబ్బు దోచుకుంటా ఉన్నారో ఒకసారి ఇవన్నీ కూడా ఆ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ ఏడాది ప్రత్యేకంగా క్యాసినో నిపుణులకు దించుతా ఉన్నారు. క్యాసినో నిపుణులు దింపి ఈ ప్రజల దగ్గర డబ్బులు ఏ విధంగా దోచుకోవాలో దానిలో నిష్ణాతులైనటువంటి ఆ గోవా, నేపాల్ డీలర్లని ఈ ఆంధ్రప్రదేశ్కి రప్పించి ఈ ప్రజల యొక్క డబ్బుని ఏ విధంగా దో మోసం చేసి దోచుకోవాలో అటువంటి నిష్ణాతుల్ని, అటువంటి మోస మోసకరమైనటువంటి జూదరుల్ని ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి ఇక్కడ క్యాసినో కూడా నిర్వహించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఈ డబ్బులన్నీ కూడా ఎక్కడికి వెళ్తా ఉన్నాయి? మీరు సంపద సృష్టిస్తానన్నారు. ఎవరికి సంపద సృష్టిస్తానన్నారు? మీ కూటమి నేతలకు, మీ కూటమి ఎమ్మెల్యేలకు మీరు ఆ సంపద సృష్టించే కార్యక్రమం ఇంకోరాగా చేస్తే బాగుంటుందేమో కానీ ఈ క్యాసినోలు, ఈ కోడి పందాల మీద సంపద సృష్టించి రాష్ట్ర రాష్ట్రంలో మీకు ఓటేసిన పాపానికి ప్రజల జేబులు ఖాళీ అయ్యే విధంగా మీరు చేస్తారని చెప్పి రాష్ట్ర ప్రజలు ఏ రోజు కూడా ఊహించి ఉండరని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఉమ్మడి కృష్ణాలో ఉమ్మడి కృష్ణాలో దాదాపుగా పది పైగా బరులు ఏర్పాటు చేస్తున్నారు. స్థాయిని బట్టి ముప్పై లక్షల నుంచి రెండు కోట్ల వరకు టీడీ టీడీపీ ప్రజాప్రతినిధులకు ఇవ్వాలి. అలాగే ఈ కేసరపల్లి బరిలో అయితే రెండు కోట్ల రూపాయలు ఇస్తా ఉన్నారని చెప్తున్నారు. గన్నవరం, పెనమలూరు, గుడివాడ, పామర్రు, అవనిగడ్డ నియోజకవర్గ ప్రతినిధులు దాదాపుగా ప్రతి ఒక్కరూ కూడా కోట్ల రూపాయలు జేబుల్లో వేసుకునే పరిస్థితి ఉంది. నేను అడుగుతా ఉన్నా ఈ కృష్ణా జిల్లా ఎమ్మెల్యేలని, మీరు ఎన్నికల ముందు ఏం చెప్పారు? ప్రజల్ని ఉద్ధరిస్తామన్నారు, ప్రజలకి ఏదో మంచి పరిపాలన తీసుకొస్తానని చెప్పి మీరు ఓట్లు వేయించుకుని ఇప్పుడు నేను చెప్పినటువంటి కృష్ణా జిల్లాలో ఎమ్మెల్యేలు మీకు ఈ పేకాట్లు ప్రోత్సహించడం ఎంతవరకు సమంజసం? మిమ్మల్ని నమ్మి ఓట్లేసి మీకు మీరు ఏదో మంచి ధాన్యానికి రేట్ ఇప్పిస్తారనుకున్నారు, మీకు మంచి వాటరు సప్లై చేస్తారు మా పొలాలకు అనుకున్నారు, లేకపోతే మీరు మంచి సర్వీస్ చేస్తారనుకున్నారు, మీరు చెప్పినటువంటి వాగ్దానాలన్నీ కూడా నెరవేరుస్తారని చెప్పి భావించారే తప్ప మీరు ఈ జోద క్రీడలు నిర్వహించి కోట్లు దండుకుంటారని చెప్పి కృష్ణా జిల్లా ప్రజలు కానీ, వెస్ట్ గోదావరి జిల్లా ప్రజలు కానీ, ఈస్ట్ గోదావరి ప్రజలు కానీ ఎప్పుడు కూడా అట్లా భావించలేరు. ముప్పై ఏళ్ళలో ముప్పై ఏళ్లలో ఎప్పుడు లేని విధంగా విజయవాడలో, అంటే ఇక్కడ ఎప్పుడు కూడా పెట్టేవాళ్ళు కాదు, ముప్పై ఏళ్లలో ఎప్పుడు లేని విధంగా రామర్పాడు, ఎనికేపాడులో కూడా సంక్రాంతి సంబరాల పేరుతో జోడ జోద క్రీడలు నిర్వహిస్తా ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పెనమలూరులో దాదాపు ఉప్పులూరులో క్యాసినో ఆడించేందుకు అక్కడ ప్రజాప్రతినిధి గారు డెబ్బై లక్షల రూపాయలకి క్యాసినో వాళ్ళతోనే ఒప్పందం కుదిరిందని తెలుగుదేశం పార్టీ నాయకులే చెప్తా ఉన్నారు. ఆయన గంజాయి కేసులో నిందితుడికి ఈ బాధ్యత అప్పచెప్పారంట. అంటే రేపొద్దున అక్కడ గంజాయి వ్యాపారం కూడా చేస్తారు, ప్రజల యొక్క ఆరోగ్యాలతో కూడా చెలగాటం ఆడుకుంటారు. ఇటువంటి ప్రజాప్రతినిధులు ఉండడం దురదృష్టం అని చెప్పి కూడా ఈ సందర్భంగా భావిస్తా ఉన్నాం. అదేవిధంగా నున్న ప్రాంతంలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ సంబంధించినటువంటి ప్రజాప్రతినిధి కనుసన్నల్లో హైటెక్ బరిలో పెద్ద ఎత్తున క్యాసినో ఆడించేందుకు ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. ఈయన చాలా మాటలు చెప్పారు. ఇదివరకు మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో మాటలు చెప్పారు, ఎన్నో స్టేట్మెంట్లు ఇచ్చారు ఈ ప్రజాప్రతినిధి. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పరిసర ప్రాంతాల్లో కోడి పందాలు చూసేందుకు తెలుగు రాష్ట్రాల రాజకీయ సినీ ప్రముఖులు వస్తుంటారు. కానీ ఆ రాజకీయ సినీ ప్రముఖులు ఇప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకు కూడా మన మన పరువును తీసేస్తా ఉన్నారు, రాష్ట్రాన్ని పరువు. ఎందుకంటే వాళ్ళ సాంప్రదాయమైనటువంటి కార్యక్రమం చూస్తాకొస్తే ఇక్కడ జరిగే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ఈ పరువు కూడా పోతా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంత దారుణమైనటువంటి ఇంత దారుణమైనటువంటి పరిపాలన ఈ రాష్ట్రంలో ఎప్పుడు ముప్పై సంవత్సరాలు ఎప్పుడు మన పెద్దలందరూ కూడా కలలు కన్నారు. ఈ రాష్ట్రం తెలుగు తెలుగు సంస్కృతి అంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా గౌరవించే సంస్కృతిని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు విశ్వ సంస్కృతిగా మార్చేశారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ మాట్లాడతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుగుదేశం మన సంక్రాంతికి వ్యతిరేకం అని కూడా మాట్లాడతారు, లేకపోతే ఇంకో రకంగా కూడా మాట్లాడతారు. సంక్రాంతికి వ్యతిరేకం, పండగ బాగా చేసుకోవాలి, ప్రతి ఇంట్లో అందరూ సంతోషంగా కుటుంబ సభ్యులతో కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఆ అందరూ కూడా ఆ కుటుంబాలతో గడి గడిపి ఒక మంచి, ఎందుకంటే పండగ కొత్తగా పెళ్ళైన జంటలు వచ్చి ఆ ఆ ఇంటితో వాళ్ళ ఇంటరాక్షన్ గురించి ఉపయోగించుకుంటారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఈ విశ్వ సంస్కృతి ఏ విధంగా ఉందో ఒక్కసారి మనందరం కూడా ఆలోచన చేయాలి, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరిని ఏ వన్, ఎవరిని ఏ టూ, ఎవరిని ఏ త్రీగా పెట్టాలో ఈ రాష్ట్ర ప్రజలే నిర్ణయించే కార్యక్రమం చేస్తారు. అదేవిధంగా సంక్రాంతి పండుగ అంటే కబడ్డీ టోర్నమెంట్ పెడతారు, ఖోఖో టోర్నమెంట్ పెడతారు, లేకపోతే ఆ గంగిరెద్దుల వారు నాట్యం చేస్తూ వాళ్ళ యొక్క జీవనోపాధి, అదేవిధంగా సాంప్రదాయాన్ని అంతా కూడా మనకి ప్రతి సంవత్సరం కూడా గుర్తు చేస్తారు. కానీ ఈరోజు వాటిలన్నిటినీ కూడా మర్చిపోయి ప్రతి గ్రామంలో ఒక స్టేడియంని పెట్టి కోట్లాది రూపాయలు మత్తు మత్తులో మద్యాన్ని సప్లై చేసి క్యాసినోతో విష సంస్కృతిని ఈరోజు గ్రామాల్లో చేయడం, అదేవిధంగా దానిని ఈ ఎమ్మెల్యేలు దోచుకోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా supreme court supreme court police శాఖకి ఆదేశాలు ఇచ్చింది. జిల్లా కలెక్టర్లు కానీ పోలీస్ కమిషనర్లు, ఎస్పీలు ఈ కోడి పందాలు జరిగితే మీరు బాధ్యత తీసుకోవాలని చెప్పి. కానీ వీళ్లే మాట్లా పోలీస్ వారే వీటి వీటిని వెనక నుండి ప్రోత్సహించే కార్యక్రమం జరుగుతూ ఉంది. చట్టం ముందు ఎవరు చుట్టాలు కాదు, తప్పకుండా చట్టం తీసుకునేటటువంటి చర్యలకు మీరు బాధ్యత బాధ్యులు అవుతారు. ఈ రాష్ట్రాన్ని కాపాడాల్సినటువంటి మీరు ఈ విధంగా అరాచకత్వాన్ని ప్రోత్సహిస్తున్నందుకు కూడా మీరు బాధ్యులు అవుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చాలా ఇష్టమైన పత్రిక కూటమి ప్రభుత్వానికి ఇష్టమైన పత్రిక ఈనాడు పేపర్ చూస్తే దీనికి పేరు పెట్టింది కూడా మేం కాదు, కేపీఎల్ అని. కేపీఎల్ కు కోస్తా సై అంటే అరాచకత్వానికి మేము గెజిట్ ఇచ్చేసాం. అంటే ఈనాడు పేపర్లో వస్తే అరాచకత్వానికి గెజిట్, కేపీఎల్ కి కోస్తా సై. చూడండి, వేలాది మంది తిలకించి తిలకించేలాగా గ్యాలరీలు, ఫ్లడ్ లైట్లు, ఎల్ఈడి స్క్రీన్లు, డోర్ డ్రోన్ కెమెరాలు, హైటెక్ అంగులు, క్యాసినోలు, తలదిన్నాల జోద క్రీడలు. ఇది ఏలూరు జిల్లా మీర్జాపురం గ్రామంలో జరుగుతా ఉంది. మరి ఇంత దారుణంగా గెజిట్ ప్రకటించేశారే ఈనాడు అని. అంటే ఈనాడు పేపర్లో వస్తే గెజిట్ అని భావిస్తారు. ఇంత అంటే వీళ్ళు కూడా మేము అరాచకత్వాన్ని చేస్తున్నాము అని చెప్పి ఈ గెజిట్ ప్రకటించారనమాట. అదేవిధంగా చూస్తా ఉంటే దారుణంగా ఈ మూ అంతకుముందు ఇంకొక విషయాన్ని కూడా మీకు తెలియజేయాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంత దారుణంగా విమర్శలు చేశారంటే క్యాసినోకి తగ్గేదేలే. కానీ ఎప్పుడు కూడా క్యాసినో మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సహించలేదు, జూదాల్ని ప్రోత్సహించలేదు, క్లబ్బుల్లో జూదాన్ని ప్రోత్సహించలేదు. జూదం మీద ఉక్కు పాదం మోపిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అధికార కోడి ఆ రోజు వచ్చిన పేపర్లో వచ్చింది అన్ని. మంత్రి కన్వెన్షన్ సెంటర్లో జోద క్రీడలు, ఆయన ఎద్దులు పోటీలు పెడితే క్యాసినో పెట్టారని చెప్పి ఊరు వాడ అంతా అల్లరి చేశారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు స్టేట్మెంట్ ఇస్తారు, ఏమని? మంత్రి కన్వెన్షన్ సెంటర్లో జోద క్రీడలా. ఆ రోజు ఆయన ప్రతి సంవత్సరం కూడా పశువులు పోటీ లాగుడు పోటీలు పెడతారు. ఆ లాగుడు పోటీలు పెడితే క్యాసినో పెట్టారని చెప్పి అల్లరి చేసి ఈ రాష్ట్రం అంతా కూడా అల్లరి చేసిన పరిస్థితులు. గుడివాడ క్యాసినోపై జాతీయ దర్యాప్తు సంస్థలకు ఈయన ఫిర్యాదు చేస్తారంట. ఇప్పుడు ఈయన మీద ఎవరికి ఫిర్యాదు చేయాలి? ఈ చంద్రబాబు నాయుడు గారి మీద ఎవరికి ఫిర్యాదు చేయాలి? ఇది ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మీ ఉత్తర్వుల్ని మీరు కాదనంటా ఉన్నారే, మీ మీద ఎవరికి ఫిర్యాదు చేయాలో ఒక్కసారి ఫార్టీ ఇయర్స్ అని ఇండస్ట్రీ అని చెప్పుకునే మీరే తెలియజేసుకోవాలని ఒకసారి మీరే ఆలోచించుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. సీఎం సహకారంతోనే గుడివాడలో క్యాసినో. ఇప్పుడు ఎవరు ఎవరి సహకారంతో క్యాసినో జరగకపోతేనే సీఎం సహకారంతో క్యాసినో అని చెప్పి ఆ రోజు ఈయన ధూళిపాళ నరేంద్ర గారు మాట్లాడిన మాటలు ఒకసారి చూస్తే ఈ రోజు ఏం మాట్లాడతారు నరేంద్ర గారు? మీరు కూడా ఇక్కడ ఏం జరుగుతోంది? క్యాసినో జరుగుతోందా? జోద క్రీడలు జరుగుతుందా? స్టేడియంలతో స్టేడియంలు నిర్మించి కోట్లాది రూపాయలు ఎలా దండుకుంటున్నారో ఒకసారి మీరు స్టేట్మెంట్ ఇస్తే మేము కూడా సంతోషిస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈయన ఈయన పట్టాభి గారు, ఈయన ప్రతిదానికి మాట్లాడతాడు. ఈయన ఈయన గుడివాడ క్యాసినో ముఠాయి ఏంటి, పట్టాయిలో పట్టుబడింది గుడివాడ క్యాసినో ముఠాయి. ఎన్ని ఎంత దారుణంగా ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు మాట్లాడారో, మీరు అప్పుడు వేదాలు వల్లించారో, మీరు ఈరోజు గ్రామాల్లోకి వెళితే మీ ప్రభుత్వంలో ఏం జరుగుతుందో ఒక్కసారి మీకు కూడా అర్థమవుతుంది. మీ ప్రభుత్వంలో అడుగు అడుగున మద్యం బెల్ట్ షాపులు, అడుగు అడుగున జోద క్రీడలు, ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో ఇంట్లో అంటే కొన్ని ఇల్లు తీసుకుని ప్రతి గ్రామంలో పది నుంచి పదిహేను పదిహేను కేంద్రాలని గ్రామాల్లో ఏర్పాటు చేసి ఒక విష సంస్కృతిని ఈరోజు గ్రామాలని గ్రామాల్లో తీసుకొచ్చి పోలీసుల ఆధ్వర్యంలో ఇంత ఈ జోదాలన్నీ కూడా నిర్వహించడం చాలా దారుణమైన విషయం అని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నా. పెద్దలు ఈ ఈ తెలుగు తెలుగు సంస్కృతి తెలుగు తెలుగు సంస్కృతి తెలుగు విధానాలు పైకి తీసుకురావాలని ఎంతో మంది పెద్దలు భావించారు. వాళ్ళందరూ కూడా చాలా ఈరోజు బాధపడతారు. నిజంగా ఈయన వెన్నుపోటు పొడిచిన ఎన్టీ రామారావు గారు కూడా బాధపడతారు. ఎందుకంటే ఇలాంటి ఈ కార్యక్రమాలు జరగకూడదని చెప్పి ఎప్పుడు కూడా పెద్దలందరూ కూడా భావించేవాళ్ళు. ఈ జోదం పేరుతో ఒక్కొక్క ఎమ్మెల్యే రెండు కోట్ల రూపాయలు సంపాదిస్తా ఉన్నాడంటే మీరు ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా వీళ్ళు ఎన్నికల ముందు ఏమేం చెప్పారో ఒకసారి ఆలోచన చేయవలసిందిగా నేను ఒకసారి మనవి చేసుకుంటూ, వీళ్ళని ఏ విధంగా శిక్షించాలో మా మీడియా సోదరులే చెప్పాలి. వీళ్ళని ఎవరిని ఏ వన్ పెట్టాలి, ఎవరిని ఏ టూ పెట్టాలి, ఎవరిని ఏ త్రీ పెట్టాలి. ఇంత ఇంత అరాచకత్వం చేస్తున్నటువంటి చేస్తూ సుప్రీంకోర్టు యొక్క ఉత్తర్వులను కూడా కాదని మీరు ప్రోత్సహించి బాధ్యతగా ఉన్నటువంటి స్థానాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ వీళ్ళందరినీ ఎవరిని ఏ ఏ వన్ ఏ టూగా పెట్టాలో ఒకసారి మీరే తెలియజేయవలసిందిగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.